వెంకటేశ్వర స్వామి వారి అవతారమునందు ఉన్న గొప్పతనం ఏది అంటే కేవలము ఆయన దర్శనము చేత అంత పుణ్యాన్ని సంపాదిస్తాడు. అందుకే ఆయన ఒక మాట చెప్పాడు, నేను ఎందుకు వస్తున్నాను అవతారంగా అంటే సర్వలోకములను రక్షించుట కొరకు, మోక్షమునకు మార్గమును సుగమము చేయుట కొరకు. కలియుగంలో మోక్షాన్ని పొందడం అంత తేలికైనటువంటి విషయం కాదు. కానీ ఎవరు నా యందు భక్తితో ఉంటారో, ఎవరు నా యందు ప్రీతి కలిగి ఉంటారో అటువంటి వారి పట్ల నేను సదా ప్రసన్నుడనై ఉంటాను. అందుకే స్మరణాత్ సర్వ పాపఘ్నం. ఒక్కసారి వెంకటాచల క్షేత్రాన్ని కళ్ళు మూసుకుని ఆ ఏడు కొండలు తలుచుకుని, ఆ ఏడు కొండలు, ఏడు కొండల మీద ఉన్నటువంటి ఆనందనిలయ విమానం, ఆనందనిలయ విమానంలో పద్మపీఠం మీద నిలబడినటువంటి ఆ స్వామి, ఆ స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని, ఆ దివ్యమంగళ విగ్రహం యొక్క వైభవాన్ని, ఆయన నిలబడేటటువంటి రీతిని, ఆయన పట్టినటువంటి ముద్రల్ని ఒక్కసారి స్మరించినంత మాత్రం చేత స్మరణాత్ సర్వపాపఘ్నం. ఆ స్వామి పేరు వెంకటేశ్వర.